Hi friends, welcome to Naidu realestate. మీకోసం మరికొత్త మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చామన్నమాట. చాలా మంచి ఇన్ఫర్మేషన్, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన మంచి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా డబ్బులు సంపాదించామంటే బంగారం కానీ స్థిరాస్తి భూమి కానీ కొనాలి కంపల్సరీ. అయితే భూమి కొనాలంటే బంగారు షాపుకి వెళ్ళి కొనేసినంత ఈజీ ఏమీ కాదు. మనకి క్లారిటీ ఉంటుంది. బంగారం కొన్న దాంట్లో 2-3 విషయాలు తెలిస్తే బంగారం కొనివచ్చు. కానీ స్థిరాస్తి కొనేటప్పుడు మాత్రం కంపల్సరీ ఇన్ఫర్మేషన్తోనే వెళ్ళాలి. అలాంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుందంటే మ్యాక్సిమం అన్ని విషయాలు కావాలంటే నాయుడు రియల్ ఎస్టేట్లోకి వెళ్ళండి. చాలా విషయాలు మనకి క్లియర్గా చాలా కంప్లీట్గా ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా చెప్తా ఉన్నాం అనమాట. సో అయితే మనం ఇప్పుడు ఫస్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళినట్లయితే మనకి లింక్ అంటే ఏంటి, అసలు లింక్ డాక్యుమెంట్ అంటారు కదా, అసలు లింక్ డాక్యుమెంట్ అంటే ఏంటి? ఇప్పుడు నీకు లింక్ ఎలా వస్తుంది? నువ్వు ఒక సైట్ కొన్నావు, ఫర్ ఎగ్జాంపుల్. నువ్వు ఒక సైట్ కొనేటప్పుడు నువ్వేం చేస్తావు? కొంత టైం పీరియడ్ తర్వాత ఒక ఎవరి దగ్గర అయితే కొన్నామో వాళ్ళ దగ్గర మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు నీది డాక్యుమెంట్ అవుతుంది, ఎవరైతే నీకు అమ్మారో అది లింక్ అవుతుంది. సో ఆయన వేరే వాళ్ళ దగ్గర కొంటే అది కూడా లింకే అవుతుంది. ఇలా పూర్వం ఆయన నీ దగ్గర నుండి ఎంతమంది పర్సన్స్ మారిందో అలా అందరూ కూడా లింక్ అవుతుంది, నీది డాక్యుమెంట్ అవుతుంది. సో నీ డాక్యుమెంట్కి లోన్ కావాలి అనుకుంటే ఎంతమంది నుండి ఈ డాక్యుమెంట్స్ జర్నీ జరిగింది అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత నీది. లేదు నీకు తెలియదు అనుకుంటే మీడియేటర్ తీసుకుని ఉన్నట్లయితే కంపల్సరీ మీడియేటర్ని ఇన్వాల్వ్ చేస్తే కంపల్సరీ ఆ లింకులన్నీ కూడా ఆయన చెక్ చేసి నీకు లింకులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే మనం మన డాక్యుమెంట్ మన దగ్గరే ఉంది కదా, లింక్తో మనకేంటి పని అని చాలామంది అంటారు. సో ఇది చాలా ఇంపార్టెంట్, లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నీకు వచ్చిన భూమి ఏ రకంగా వచ్చింది, ఏమైనా ఫ్రాడ్ ఉందా లేదా ఎవరి దగ్గర నుండి ఎలా వచ్చిందో తెలియదు. ఫస్ట్ భూమి అనేది ఏ నుండి వచ్చిందా, అది ఒక చెరువా లేకపోతే ఇంకా కాలువ ఏదనేది నీకు ఈ లింకుల ద్వారా మాత్రమే, నీకు ఏ పుస్తకం ద్వారా నీకు వచ్చింది అనేది కంపల్సరీ రాస్తారు నీ డాక్యుమెంట్లో. ఆ పుస్తకాలన్నీ కూడా నీకు కావాలి, ఆ లింకులన్నీ కూడా కావాలి, అప్పుడే దాని చరిత్ర తెలుస్తుంది.
కాబట్టి కంపల్సరీ లింక్ ఉంటే ఆయన ఆ భూమి ఫెయిరా కాదా అనేది కంపల్సరీ తెలుస్తుంది అనమాట. ఆ భూమి అనేది ఎవరి నుండి మనకి బదిలీ అయ్యి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది అనేది చాలా క్లియర్గా లింకులో ఉంటుంది. అయితే లింకు ఉంటేనే మనకి జనరల్గా డైరెక్ట్ వచ్చిందా, మనకి ముందు ఆ భూమి ఏ రకంగా ఉండేది ఉంటే ఫస్ట్ మీకు, ఎందుకంటే ఇల్లు కట్టాలంటే ప్లానింగ్ కావాలి, ఇల్లు ప్లానింగ్ కావాలంటే లోన్ కావాలి, లోన్ అవ్వాలనుకుంటే కంపల్సరీ మన లింకులన్నీ వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు బ్యాంకు వాళ్ళు. భూమి నుండి మనకు వచ్చే డాక్యుమెంట్ వరకు ప్రతి లింకు మీ దగ్గర కంపల్సరీ ఉండాలి, లేకపోతే లోన్ అనేది పక్కా అవ్వదు. కనీసం ఒక 5-6 లింకులైనా కంపల్సరీ అన్నమాట. ఎందుకంటే 5-6 లింకులు అంతకన్నా మ్యాక్సిమం పురాతనమైంది తప్పితే ఈ మధ్య జనరల్గా వెంచరేసి తీసుకున్న వాళ్ళు అయితే 5-6 మధ్య ఉంటారు. కాకపోతే ప్రతి లింక్ కావాలి బ్యాంక్ వాడికి, అది ఒరిజినల్ అడుగుతాడు, ప్రతిదానికి ఒరిజినల్ అడుగుతాడు. వెంచర్లో తీసుకున్నాడు ఒరిజినల్ ఉండవు కదా, అలాంటప్పుడు ఒరిజినల్స్ ఉండవు అన్నమాట. సో వెంచర్ కాబట్టి వాడు నమ్ముతాడు అన్నమాట. ఈ రకంగా వెంచర్ కాకుండా అనాథరైజ్డ్ తీసుకునేటప్పుడు కంపల్సరీ ఈ లింకులన్నీ మనం ఎవరి దగ్గర అయితే కొంటామో వాళ్ళ దగ్గర మాత్రం ప్యూర్గా అదొకటి వెరిఫికేషన్ చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే రిజిస్ట్రేషన్ వరకు ఆ లింకు మనకి సబ్మిట్ చేయడు. ప్రతి ఒక్కరు కొనేటప్పుడు అవతల వారు ఎవరైతే మనకి అమ్ముతారో ఓనరు ఆయన లింకులు ఎన్ని ఉన్నాయో చెప్పడు. సో మనం ఫస్టే వెరిఫికేషన్ చేసుకుంటే ఈ లింక్ కావాలి, ఈ లింక్ కావాలి, కంపల్సరీ ఉన్నాయా లేవా మాట్లాడుకోవాలి. లేదంటే మీరు ఇల్లు కట్టేటప్పుడు లోన్ అనేది పక్కా అవ్వదనమాట. అలాంటి ఇబ్బంది పడిన వ్యక్తి ఒక్క లింక్ పాపం దొరకలేదు. అలా ఆ లింకు ఆయనతోనే మాట్లాడిస్తాను, కంపల్సరీ ఎన్ని ఇబ్బందులు పడ్డాడు. సో ఈ వీడియో వచ్చింది కాబట్టి ఆయన గుర్తొచ్చాడు అనమాట. ఇల్లు మొత్తం కట్టేశాడు, లోన్కి వెళ్తే ఆ లింకు ఒరిజినల్ లింకు మిస్ అవడంతో పాపం ఆయన ఇల్లు కట్టడంలో చాలా ఇబ్బంది పడ్డారు శేఖర్ గారు. సో ఆయనతో మీకు కంపల్సరీ మీకు వెటనరీ శేఖర్ గారితో ఒక వీడియో ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్లో, కంపల్సరీ చేపిస్తాను. ఎందుకంటే లింక్ ఎంత ఇంపార్టెంట్ అనేది చాలామందికి తెలియదు. ఎందుకంటే ఒరిజినల్ డాక్యుమెంట్ చూసుకుంటాము, తర్వాత ఎవరైతే అమ్మారో వాళ్ళ లింక్ మాత్రమే తీసుకుంటాం, తర్వాత లింకులు మనం పట్టించుకోము. కానీ లోన్కి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ. అదే ఇంకా ఎన్నో ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఆ లింక్లో 28 అడుగులు లేకపోతే 25 అడుగులు రోడ్డు ఉండి మన లింక్లో 30 అడుగులు రాసేస్తారు మార్చేసి. సో ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ బయటపడతాయి అన్నమాట. కాబట్టి లింకులు చాలా క్లియర్గా ఉండాలి. పాత లింక్కి మన లింక్కి ఎటువంటి తేడా రాకుండా ఉంటే మన భూమి ఫెయిర్గా ఎవరికైనా ఇవ్వాలన్నా ఏం చేసుకోవాలన్నా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ ఇన్ఫర్మేషను బాగుంటుంది ఈ ఛానల్లో. ప్రతి ఒక్కరు డబ్బులు ఇంపార్టెంట్ దీని మీద ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి భూమి పైన కంపల్సరీ నా వీడియోస్ వెరిఫికేషన్ చేసినట్లయితే లేదా వాచ్ చేసినట్లయితే మీకు కంపల్సరీ మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Thank you.